శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ సీతారామ,
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ సీతారామ.
జై సద్గురు సాయినాథ్ మహారాజ్ की, శ్రీపాద శ్రీవల్లభ స్వామి की, శ్రీ దత్తాయ మహారాజ్ की.
జై. జై. జై.
సాయిరామ్ అమ్మ. చాలా అద్భుతంగా ఈ యొక్క కొత్త సంవత్సరంలో అడుగుపెట్టినాం. పొద్దున నుంచి నామస్మరణతో మునిగి శ్రవణమనే సాగరాన భక్తి ప్రేమ అనే అరలు వేస్తాయి. దానిలో మరలా మరలా మునిగితే మనకు జ్ఞానరత్నాలు లభించాయి లేదా చెప్పండి కదా. చాలా అద్భుతంగా ఈ యజ్ఞాన్ని చాలా గొప్పగా అందరూ చేసుకున్నారు. సరే, ఇక్కడ అందరూ పొద్దున్న మామూలుగా చదివేస్తారు ప్రతిరోజు. ఈరోజు ఎవరికి వాళ్ళే నూట ఎనిమిది పుష్పాలతో స్వామి చక్కగా చేసుకున్నారు. బాగుందా అందరికీ?
బాగుందండి, చాలా బాగుంది.
బాగుందా? సరే, చెప్పండి, చూపించాను ఒకసారి మన వాళ్ళకి మీ మీ యొక్క అనుభవాలు చేసుకుంటే, సిద్ధమనం చేసుకుంటే ఎలా ఉంది అన్ని అందరూ ఒక్కొక్క లైన్లో చెప్పుకుంటా పనండి.
బాగుందండి, చాలా బాగుంది. మనసుకు తృప్తిగా అనిపించింది.
కొత్త సంవత్సరం మనం ఏం చేయాలి? సినిమాలకు కదా వెళ్ళాలి.
ఎప్పుడు సినిమాకి వెళ్ళమండి, ఆంటీ గారు వాళ్ళ ఇంట్లో పారాయణం, మీరంటే వస్తాం, గుడికి వెళ్తాము, ఇంకా ఆంటీ గారు వాళ్ళ ఇంట్లో పారాయణం.
కాదమ్మా, ఏంటి అసలు ఏమి ఇలా పెట్టేసింది? అదేరా, ఎందుకు ఇట్లా అమ్మా మమ్మల్ని అందరిని అలా పెట్టారు? సినిమాలు తీసుకెళ్తే ఎంత బాగుండేది అమ్మా.
ఆనందంలో ముంచారు ధనలక్ష్మి గారు. ధనలక్ష్మి గారు ఆనందంలో ముంచారు.
సినిమాలో ఏదో గ్రాఫిక్స్ చూపిస్తారు.
ఆవిడ ఆవిడ కొత్త ఆవిడమ్మా. లక్ష్మి గారు నారాయణపురం అన్నారు కదా, సత్సంగం.
అవును, అదే చెప్తాను. అయితే సినిమా అయితే గ్రాఫిక్స్ ఉంది, ఇక్కడైతే మనకి అన్ని నిజాలే కదా. వైకుంఠం అంటే ఏదేదో గ్రాఫిక్స్ పెట్టి మనకు చూపిస్తారు. నిజంగా వైకుంఠం అంటే ఇలా ఉంటుందా అనిపించింది కదా. ఎందుకంటే మునిగి తేలిపోయామన్నమాట. చాలా అత్యంత అద్భుతం. మన యూట్యూబ్ చూసి ఇక్కడికి వచ్చిన మన నారాయణపురం లక్ష్మి గారు, లక్ష్మి గారండి, ఆవిడ రోజు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంది, చాలా సత్సంగం వింటుంది రోజు. చాలా అత్యంత అద్భుతమైన వాళ్ళు, కొత్త వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
వెనకాల చూసుకోండి.
చాలా ఆనందంగా ఉందండి వాళ్ళు రావడం.
తల్లి
చాలా ఆనందంగా ఉందండి వాళ్ళు రావడం.
చెప్పమ్మా, నీ అనుభవం చెప్పరా.
హ్మ్. ఇవాళ మిమ్మల్ని కలుసుకుంటున్నానండి.
ఈ సిద్ధమరం కొత్త కదా మీకు?
ఆ! కొత్తండి.
కొత్తైనా?
ఆ!
అంటే స్వామి ఈరోజు కొత్తగా ఒక, మీకు కూడా కొత్తేనా, ఈ ఇద్దరు భక్తురాలకి కొత్తగా అందించారండి.
కొత్తేనండి.
అంటే మీరందరూ మునిగిపోయి తేలిపోయారు, కొత్తగా అందించారంటే స్వామి వాళ్ళకి నిజంగా పరిపూర్ణ అనుగ్రహం ఈ క్షణం నుంచే మీకు వచ్చిందని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ యొక్క సిద్ధమంగళ సూత్రం మన దగ్గరికి ఎప్పుడు వస్తుందంటే మనలోని పాపకర్మలన్నీ తొలగిపోయి పుణ్యకర్మలు ప్రారంభించడం మాత్రమే దత్తభక్తి కలగాలన్నా, ఈ యొక్క సిద్ధమంగళ సూత్రం మన దగ్గర రావాలన్నా, మనం పాడాలన్నా ఖచ్చితం హండ్రెడ్ పర్సెంట్ ఇది ఖచ్చితం అమ్మా ఇది. కాబట్టి మీకు ఏదైనా పూర్వజన్మ జన్మ నుంచి కర్మలు కూడా నశించి ఈ రోజు నుంచి ఈ ఈ యొక్క నూతన సంవత్సరం మొదలుపెట్టి నుంచి, అంటే ఏమా నేనేమన్నా పాపాలు చేసినా అంటావేమో అది కాదు, కానీ ఏదైనా చిన్న చిన్న ఒక మనసు బాగాలేకుండా ఏదో ఉన్న ఆ యొక్క దోషాలు కూడా ఈరోజు పూర్తిగా నశించిపోయి కర్మ ధ్వంసం చేశారు ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి. ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామికి వేల కృతజ్ఞతలు చెప్పుకున్నాం. ఇంకా ఈరోజు ముఖ్యంగా మనం ఎందుకు చేసుకున్నామంటే ఈరోజు మనకు తెలియకనే, అంటే మనం ఎందుకు చేసుకున్నాం ఈరోజు కొత్త సంవత్సరం తర్వాత ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుంది కదా. అలాగే ఆమె స్పెషల్ డే ఏంటి ఈరోజు?
పుట్టినరోజు.
పుట్టినరోజు. కాబట్టి ఆ పుట్టినరోజు సందర్భంగా అందరం ఒక్కసారి ఆమెకి అమ్మకి బ్రష్ చేద్దాం, సరేనా? చెప్పండి. సరే, ఆమె కోసం అని కేక్ తెప్పిస్తే ఆమెకి ఇష్టం ఉండదు, కేక్ కట్ చేయడం ఇష్టం ఉండదు కదా. సరే అయితే స్వామి చూసుకుంటారు.
ఇవాళ నృసింహ
ఇవాళ కేక్ తెప్పించింది ఆమె, మేమేమో మనమేమో ఆవిడ కోసం తెప్పిస్తే ఆవిడకి ఆవిడేమో స్వామి కోసం తెప్పించారనమాట కేక్. ఎందుకు? నృసింహ సరస్వతి అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి రెండవ అవతారమైన నృసింహ సరస్వతి స్వామి జయంతి రోజు, అంటే పుట్టినరోజు అంట. మరి ఆయన సాక్షాత్తు భగవంతుడు, సాక్షాత్తు దత్తాత్రేయుడు. ఆయన కరంజాలో జన్మించి తొమ్మిది సంవత్సరాల బాలుడప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయి, మనం ఇదంతా గురుచరిత్ర చదువుకున్నాం. అక్కడి నుంచి కాశీ, ప్రయాగ ఎన్నో క్షేత్రాలు దర్శించు దర్శిస్తూ అలాగే నృషభవాడిలో పన్నెండు సంవత్సరాలు ఆయన ఉండి అక్కడ అమరపురంలో ఎంతో ఎంతోమందిని అక్కడ ఉద్ధరిస్తూ అక్కడి నుంచి స్వామి సుమారు ఇరవై రెండు సంవత్సరాలు ఎక్కడున్నారు? గానుగాపురంలో ఉన్నారు. గంధర్వపురం అంటే దేవతలు కూడా నివసించే స్థలం ఏదైనా ఉందంటే అది గానుగాపురం అన్నమాట. కాబట్టి ఆ క్షేత్రంలో ఎన్నో లీలలు, ఎన్నో మామూలు ఒకటి కాదు రెండు కాదు, ఆ లీలలే గురుచరిత్రగా కూర్చబడింది కదా, దాన్ని మనం చదువుకుంటున్నాం. అలాంటి సాక్షాత్తు భగవంతుడి పుట్టినరోజు ఈరోజు సందర్భంగా ఈ చిన్న చూడండి, ఒక భక్తురాలు కే చాక్లెట్ తెచ్చింది ఈమె.
ఆ, ఇది చూడండి, అంటే ఎందుకు చేసుకుంటున్నామంటే కొంతమంది యూట్యూబ్ చేసిన వాళ్ళు నవ్వచ్చు, ఏంటంటే పుట్టినరోజు పోయి స్వామి చేస్తారమ్మా, ఆ, ఏంటో మీ పిచ్చి, మీ బెక్ మీ భక్తి పిచ్చెక్కింది అని అనుకోవచ్చు కొంతమంది. కానీ స్వామిని భగవంతుని మనం ఎలా చూడాలి అంటే మన ఇంట్లో ఒక బిడ్డలాగా చూసుకోవాలి. మన ఇంట్లో ఒక తల్లికో తండ్రికో లేదంటే అలాగే మనం అందరికీ ఒక సరదాగా అంతే వేడుక. ఆ సరదా వేడుకలోనే మన స్వామి ఈరోజు పుట్టినరోజుకు మనం కేక్ కట్ చేసుకున్నాం. అందులో తప్పనుకుంటే మనం ఏదైనా నెగిటివ్ అంటే నెగిటివ్ తీసుకోవచ్చు, పాజిటివ్ అంటే పాజిటివ్ తీసుకోవచ్చు. అందుకని స్వామి మనకు బిడ్డ, లేదంటే మనం స్వామికి బిడ్డ. అలాంటి ఆ బిడ్డ పుట్టినరోజు మనం చాలా అద్భుతంగా పాట పాడుకుంటాం కదా. ఏం పాట పాడుకుంటాం మనం?
శ్రీపాదవల్లభరారా నిన్నెత్తి
నిన్నెత్తి ముద్దాడెదర అని పాట పాడుకొని చక్కగా ఈ స్వామి దగ్గర ఇక్కడ కేక్ కట్ చేసుకుందాం, సరేనా? శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా,
నిన్నెత్తి ముద్దాడెదరా,
శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా,
శ్రీపాదవల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా,
nrusimha Saraswati రారా నిన్నెత్తి ముద్దాడెదరా,
nrusimha Saraswati రారా నిన్నెత్తి ముద్దాడెదరా,
అంబిక తనయ రారా అంబిక తనయ రారా,
అంబిక తనయ రారా, అంబిక తనయ రారా,
శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా,
శ్రీపాదవల్లభరారా నిన్ను ఎత్తి ముద్దాడెదరా,
సుమతి తనయ రారా సుమధర దరహాస, అంబిక తనయ రారా సుమధర దరహాస,
అంబిక తనయ రారా సుమధుర
ఆ నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
చిరునవ్వులు చిందే అదరం,
ఆ మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరావా,
మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరావా,
ఆ మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరారా,
మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరారా,
ఆ nrusimha Saraswati రారా నిన్నెత్తి ముద్దాడెదరా,
nrusimha Saraswati రారా నిన్నెత్తి ముద్దాడెదరా,
ఆ అంబిక తనయ రారా
అంబిక తనయ
సుమధర దరహాస,
అంబిక తనయ రారా సుమధుర దరహాస,
ఆ వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితి రావా,
వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరావా,
అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రావా,
అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రావా,
ఆ శ్రీపాద వల్లభ రావా నిన్నెత్తి ముద్దాడెదరా.
శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా.
ఆ దత్తాత్రేయ రావా నిన్నెత్తి ముద్దాడెదరా.
దత్తాత్రేయ రావా నిన్నెత్తి ముద్దాడెదరా.
ఆ అనసూయ తనయ రారా నిన్నెత్తి ముద్దాడెదరా.
అనసూయ తనయ రారా నిన్నెత్తి ముద్దాడెదరా.
ఆ కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి.
కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి.
ఆ కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి.
కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి.
నీ దర్శన భాగ్యముతోటే, నీ దర్శన ఆ తొలగును పాపపు రాశి.
దర్శన భాగ్యముతోటి నీ దర్శన భాగ్యముతోటి తొలగును పాపపు రాశి.
నీ దర్శన భాగ్యముతోటే తొలగును పాపపు రాశి.
నీ దర్శన భాగ్యముతోటి తొలగును పాపపు రాశి.
ఓ దత్తాత్రేయ రావా నిన్నెత్తి ముద్దాడెదరా.
దత్తాత్రేయ రావా నిన్నెత్తి ముద్దాడెదరా.
ఇప్పుడు దత్తాత్రేయుడు మనల్ని ముద్దాడతాడు. దత్తాత్రేయ రావా మమ్మెత్తి ముద్దాడెదరా.
దత్తాత్రేయ రావా మమ్మెత్తి ముద్దాడెదరా.
ఆ దత్తాత్రేయ రావా మమ్మెత్తి ముద్దాడరా.
దత్తాత్రేయ రావా మమ్మెత్తి ముద్దాడెదరా.
అనసూయా పుత్ర దత్తాత్రేయ రావా,
అనసూయ పుత్ర దత్తాత్రేయ
దత్తాత్రేయ రావా, రా దత్తారా రా దత్తారా
రాధతరా రాధతరా
రా దత్తారా రా దత్తారా.
రాధతరా రాధతరా.
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా,
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా.
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా,
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా.
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా.
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా.
ఆలనైనా పాలనైనా దేనికైనా లేక రా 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 దత్తారా రా దత్తారా
రాధతరా రాధతరా
రా సాయి రా రా సాయి రా.
రాసాయిరా రాసాయిరా.
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా,
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా.
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా,
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా.
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా.
లేచి రావయ్యా ఈ జనం చూడవయ్యా.
ఆలనైనా పాలనైనా దేనికైనా లేక రా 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 దత్త రా, రా దత్త రా, రా సాయి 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 రా. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజుకి, శ్రీ దత్తాత్రేయ మహారాజుకి. ఇప్పుడు మీరు ఆ కేక్ మీ ఇప్పుడు చక్కగా జ్ఞాన మహాయజ్ఞం జరిగింది కదా, అట్లాగే ఉండండి చక్కగా. ఎందుకంటే ఇక్కడంతా వస్తే మళ్ళీ ఇరుగ్గా ఉంటుంది కాబట్టి చూడడానికి అందంగా ఉండాలి కదా. అందు సరే స్వామికి ఇప్పుడు కేక్ కట్ చేస్తారు అమ్మ. సరే, చిన్న పాప కదా అందుకని చాక్ పట్టుకోలేదు, అందుకని ఎదురా చాక్ ఎదురా.
పట్టించండి జాకు ఆవిడ చేత.
పైన పెట్టాను దాన్ని.
ఇక్కడే పెట్టానా?
తెప్పించావా అసలు? అది క్యాండిల్
అక్కడ క్యాండిల్ ఉంది, క్యాండిల్
అరుస్తారు వద్దా? తెచ్చారా? అక్కడే ఉండిపోయిందా?
సరే, లేదు లేదు ఉంది ఇక్కడ తెచ్చాము,
లేదు, ఇక్కడ పెట్టాము, ఇచ్చారు.
తెచ్చాను నాన్న. ఐస్ క్రీమ్ పుల్లలాగా ఇచ్చాడు యాక్చువల్గా.
ఆవిడ ఉన్నారు.
సరే తర్వాత సరే కట్ చేయండి, సమయం కూర్చుండాలి.
ఉందండి, ఏంటి ఉందండి.
ఉందమ్మా, ఓకే పట్టుకోమ్మా చిన్న పై బేబీ. సరే పర్లేదు, సరే అలాగే స్వామి కోసమే.
ఏం కాదమ్మా, కాదు కాదు, అలా ఇంకా అసలు నాకు వద్దమ్మా మీరు
సరే పట్టు, నా చే నా చేయన పట్టుకోండి పోనీ.
ఓన్లీ స్వామికే కదా పట్టుకోండి మరి.
మరి చూడండి, మరి ఇది కూడా ఏమైంది చెప్పండి.
అది
Happy birthday happy birthday happy birthday
Datta.
May God bless you. Swami మీరు ఇవ్వాలి అమ్మ గాడ్ బ్లెస్.
తీసేసి పెట్టండి, కొద్దిగా పెట్టండి.
పర్లేదమ్మా, ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టండి. సుమతి తనయ సుమధుర దరహాస. ఇంకా ఎప్పుడైనా పుట్టినరోజు చేస్తే సరదాగా ఇంతే కానీ కొంతమంది క్యాండిల్ పెట్టి నోరుతో ఊపుతారు, అది మన మన సాంప్రదాయం కాదు. కాబట్టి ఇలా తర్వాత మీకు ఇప్పుడు అన్ని పువ్వులు అన్నీ మీకు ఇట్లా ఉన్నాయి కదా, మీకు ఎవరెవరు ఇస్తారు దగ్గర.
ఈ తర్వాత పెడదాం, తీసేసి అక్కడ
సరే
పక్క తీయమంటారా?
పెట్టాను,
అవి తీసేస్తాం, అవి తీసి పెడతాము.
టేబుల్ మీద పెట్టేయండి తర్వాత.
దీప్తి ఫోటో.
తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అందరు రాకుండా స్వామి దగ్గర ఒక్కొక్కరే తీసుకొచ్చి అట్లా పెట్టేసి చక్కగా మీకు కర్పూర హారతి ఇచ్చాం కదా ఇందా ఇందాక
ఎవరిదైనా తీసుకోవచ్చు.
కాదు, ఒకసారి
సరే సరే, ఒక పని చేద్దాం. మీరందరూ ఒక్కసారి ఆగండి. మీరందరూ తీసుకొచ్చి ఒక్కొక్కరిని తీసుకొచ్చి మీ ఫోటో మీ దగ్గర పెట్టుకోండి. అలాగే ఆ పువ్వులు అవన్నీ తీసుకొచ్చి మొత్తం స్వామి దగ్గర ఒక్కొక్కరు అలా చక్కగా నీట్గా అలంకరించండి, పెట్టండి.
అటు కూడా అక్కడ ఇక్కడ.
ఒక్కొక్కరే రండి, ఒక్కొక్కరే రండి. మీరంతా ప్రసాదం పెట్టుకున్నారు కదా ఇందాక.
ఏ ఆ, ఉందమ్మా, కానీ ఇంకా ఎవరు నైవేద్యం ఎవరు పెట్టలేదు.
ఎవరైతే మీ ప్రసాదాన్ని, మీకు ఇచ్చిన ప్రసాదాన్ని ఏం చేస్తారంటే స్వామి దగ్గర పెట్టి చక్కగా గాయత్రి మంత్రం చెప్పుకొని స్వామికి ప్రసాదం నివేదన చేసి అప్పుడు మళ్ళీ ఒక్కొక్కరు తీసుకొచ్చి ఇక్కడ స్వామి దగ్గర పెడదాం. సరేనమ్మా, మీ ఇష్టం.
అరటిపళ్ళు ఉన్నాయి.
అక్కడ పెట్టేసి.
మీరు అటు ఇటు తిరిగేటప్పుడు చూసుకోవట్లే, అస్తమాట పడిపోతుంది.
ఇంకోటి ఏదైనా పర్లేదు.
అక్కడ పెట్టేశారండి లక్ష్మి గారు, అక్కడ పెట్టేసినట్టున్నారు.
పెట్టలేదు.